Praise the lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ఈ యొక్క సమయంలో పరిశుద్ధ గ్రంథములో నుండి ఒక లేఖనాన్ని మనం చూసుకున్నట్లయితే యోహాను సువార్త 4వ అధ్యాయము 23వ వచనం నుంచి చూస్తే, అయితే యథార్థముగా ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ తండ్రిని ఆరాధించు కాలము వచ్చుచున్నది, అది ఇప్పుడును వచ్చేయున్నది. తన్ను ఆరాధించువారు అట్టివారే కావాలనని తండ్రి కోరుచున్నారు. దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధింపవలెననెను. ఈ యొక్క పరిశుద్ధ గ్రంథంలో ఉంటున్న ఈ యొక్క లేఖనాన్ని మనం గమనించినట్లయితే, ఆయనను ఆరాధించువారు ఆత్మతో సత్యముతో ఆరాధించే కాలము వచ్చేయున్నది, వచ్చింది అని కొన్ని సంవత్సరముల క్రితమే సమరయ స్త్రీతో ఎవరు చెప్తా ఉంటున్నారు? యేసుక్రీస్తు వారు చెప్తా ఉంటున్నారు. సమరయ స్త్రీ కొరకు మనకు తెలిసిన విషయం, ఎందుకంటే తను ఆ యొక్క మధ్యాహ్న కాల సమయంలో నీళ్లు చేదుకోవడానికి వచ్చినప్పుడు యేసుక్రీస్తు వారు నేను ఇచ్చు నీళ్లు తాగినప్పుడు, ఆ యొక్క జీవజలపు నీరు తాగినప్పుడు ఇంకా నీకు మరలా అది వాటర్ తాగాలన్న ఆలోచన కూడా నీకు రాదు అని యేసుక్రీస్తు వారు చక్కగా ఆమెకు వర్ణించినట్టుగా మనం చూస్తూ ఉంటాం కదా. ఆమె జీవితం ఏందో, ఆమె క్రియలేంటో దేవుడు బట్టబయలు చేసినప్పుడు ఆమె తమ పాపాన్ని ఒప్పుకొని వదిలిపెట్టి అదే క్షణములో ఊరిలోకి వెళ్ళి అనేకులను ఇతడే కాడా యేసుక్రీస్తు వారు నా పాపములను తెలియజేసిన వాడు అని గొప్పగా సాక్ష్యాన్ని చెప్పి అనేకులను దేవుని వైపుకు మళ్లించినట్టుగా మనము ఈ యొక్క సమరయ స్త్రీ కొరకు చూస్తూ ఉన్నాం. అదే విధముగా ఇక్కడ కింది వచనంలో గమనించినట్లయితే, అయితే ఒక రోజు వస్తుంది, ఒకానొక దినము వస్తుంది, ఆ సమయములో నన్ను ఆరాధించువారు, యథార్థముగా ఆరాధించువారు ఆత్మతోను సత్యముతోను తండ్రిని ఆరాధించు కాలము వచ్చుచున్నది, అది ఇప్పుడును వచ్చేయున్నది. తను ఆరాధించువారు అట్టివారే కావాలనని తండ్రి కోరుచున్నాడు. ఇక్కడ చూసినట్లయితే ఈ యొక్క యోహాను సువార్త కొన్ని సంవత్సరముల క్రితము రాశారు కదా. అది ఇజ్రాయెల్లో సమరయ స్త్రీతో మాట్లాడుతున్నప్పుడు ఆ కాలము వచ్చే ఉన్నది అంటే దేవుడు ముందుగానే చెప్తా ఉంటున్నాడు. ఇప్పుడున్న కాలము అప్పుడు వచ్చి ఉన్నట్టుగా మాట్లాడాడు దేవుడు.
కాబట్టి ఆ రోజు మాట్లాడిన దేవుడు ఈరోజు అది క్రియలో జరుగుతూ ఉంటుంది. నిజముగా ఈ నేటి దినాల్లో ఆయనను ఆరాధించువారు ఎలా ఉండాలి అంటే ఆత్మతో సత్యముతో నన్ను ఆరాధించేవారై ఉండాలి అని చెప్తా వస్తూ ఉంటున్నారు. నిజముగా నేటి దినాల్లో క్రైస్తవులు అనబడుతున్న వారు లేక సంఘాల్లో ఉంటున్న వారు, సంఘ బిడ్డలు, విశ్వాసులు కూడా ఆత్మలో దేవుణ్ణి ఆరాధించగలుగుతూ ఉంటున్నారా యేసుక్రీస్తు చెప్పినట్టుగా కదా? యేసుక్రీస్తు వారు యథార్థముగా నన్ను ఆరాధించువారు ఆ కాలము వచ్చేయున్నదని చెప్పినప్పుడు నిజముగా నేటి దినాల్లో క్రైస్తవ్యం అనబడుతున్న యొక్క బిడ్డలు ఆత్మలో ఆరాధించగలుగుతూ ఉంటున్నారా? ఒకసారి పరిశీలన చేసుకోవాలి. నిజముగా నాకు అనిపిస్తూ ఉంటుంది, పెదవుల చేతనే ఆరాధిస్తూ ఉంటారు కానీ ఆత్మలో ఆరాధించే రోజులు పోయినాయి. ఓకే, కొంతమంది ఆరాధన చేస్తారు, వారిని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. నిజముగా ఇక్కడ చూసినట్లయితే ఆ రోజులు వచ్చి ఉంటున్నవి. దేవుడు అంటున్నాడు, దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతో సత్యముతో ఆయనను ఆరాధించవలనని ఆ యొక్క స్త్రీతో చెప్తున్నట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. నిజముగా ఎంతో పాపపు స్థితిలో ఉన్న ఆ సమరయ స్త్రీ ఎంతో పాపపు ఊబిలో ఆ యొక్క ఎండవేళలో ఆమెతో ఎవరు సాంగత్యము చేయరు అంట, ఆమెతో ఎవరు మాట్లాడరు అంట. ఆమె అందరూ వచ్చిన సమయములో ఆ యొక్క బావి దగ్గరికి నీళ్లు చేదుకోవడానికి రాలేదు, కానీ మధ్యాహ్న కాల వేళలో ఎవరు లేని సమయంలో ఆ యొక్క బావి దగ్గరికి వచ్చి నీళ్లు చేదుకుంటున్నట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఆ సమయంలోనే, ఆ ఒంటరి స్థితిలోనే, ఆ ఒంటరి సమయంలోనే, అందరూ తృణీకరించిన సమయంలోనే, అందరూ వెలివేసిన సమయంలోనే దేవుడు ఆమెను దర్శించినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం కదా. ఆ సమయంలోనే దేవుడు దర్శించి ఆమె జీవితాన్ని మార్చాడు. ఈరోజు కూడా నీ జీవితం అలాగే ఉంటుందేమో. ఎలాగంటే సమరయ స్త్రీ వలె అందరూ నిన్ను తృణీకరిస్తూ ఉంటున్నారేమో, నీతో ఎవరు మాట్లాడలేని స్థితిలో ఉంటున్నారేమో, అందరూ నిన్ను ఒంటరి దానిని చేశారేమో, ఒంటరి వాడిని చేశారేమో.
కదా. కానీ ఆ యొక్క ఒంటరి సమయంలోనే దేవుడు నిన్ను చూస్తూ ఉంటున్నాడు. నీ జీవితాన్ని మార్చడానికి సిద్ధముగా ఉంటున్నాడు. అనేకులను అలా దేవుని వైపుకు మళ్లించడానికి నిన్ను వాడుకొనబోతూ ఉంటున్నాడు. ఆ సమయమందు సమరయ స్త్రీ వలె నీ యొక్క పాపపు జీవితాన్ని, నీ కార్యములను, నీ యొక్క హృదయాన్ని దేవునికి అప్పచెప్పే స్థితిలో నీవు ఉన్నావా? ఒకసారి నిన్ను నువ్వు పరిశీలన చేసుకోవాలి. కనుక దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. ఆ యొక్క పాపపు స్థితిలో ఉన్న సమరయ స్త్రీని మార్చిన దేవుడు నిన్ను ఈరోజు మార్చడానికి సిద్ధముగా ఉంటున్నాడు. ఆ విధముగా మార్చిన దేవుణ్ణి ఆమె ఆత్మతో సత్యముతో ఆరాధించడానికి సిద్ధముగా ఉంటుంది. మరి అనేకులను మార్చిన నీవు, దేవుణ్ణి హృదయాన్ని ఎరిగిన నీవు అనేకులను మార్చడానికి సిద్ధముగా ఉంటున్నావా సమరయ స్త్రీ వలె? ప్లస్ అంతకన్నా ముందు ఆయనను ఆత్మతో సత్యముతో ఆరాధించే జీవితము నీకు ఉండాలి. ఆ విధమైనటువంటి జీవితము నీలో ఉంటేనే దేవుడు నిన్ను ఒంటరిగా ఉన్న నీ స్థితిలో దర్శించడానికి సిద్ధముగా ఉంటున్నాడు. అనేకమైనటువంటి వారి మధ్యలో నిన్ను నిలవబెట్టుకోవడానికి సిద్ధముగా ఉంటున్నాడు. కనుక ఆత్మలో సత్యముతో ఆరాధించాలి అంటే నీ యొక్క పాపపు జీవితాన్ని నువ్వు విడిచిపెట్టాలి. ఆ యొక్క పాపపు జీవితాన్ని, ఆ యొక్క పాపపు ఆలోచన తలంపులను, ఈ లోకానుసారమైనటువంటి జీవితాన్ని, అనేకులు తృణీకరించబడిన ఆ యొక్క జీవితాన్ని విడిచిపెట్టినప్పుడు, యేసయ్య నీ చెంతకు వచ్చినప్పుడు నిన్ను అనేకులకు మాదిరికరముగా, అనేకులు మరలా నీ యొద్దకు వచ్చే విధముగా చేర్చగల దేవుడు నా దేవుడు. కనుక ఈ సమయమందు ప్రార్థన చేద్దామా? యేసుక్రీస్తును కలిగి ఉండి నువ్వు అనేకులకు మాదిరికరంగా జీవిస్తావా, లేక పాపములోనే జీవిస్తూ లోక సంబంధమైనటువంటి వాటికి పరుగులు తీస్తూ ఎవ్వరు గుర్తించలేని స్థితిలో ఈ లోకంలో ఉండిపోతావా? నిన్ను నీవు పరిశీలన చేసుకుంటే ఎంత బాగుంటుంది ఈ సమయం అందు కదా. ప్రార్థన చేద్దాం ఒక మాట. పరిశుద్ధాత్మ దేవా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. నిజముగా పాపపు జీవితాల నుంచి విడిపించినప్పుడు ప్రభా, తృణీకరించబడిన జీవితాలను మీరు చూసిన దేవుడు, ఒంటరి అనే సమయంలోనే ప్రభా మీరు దర్శించే దేవుడు కనుక నాడు సమరయ స్త్రీని దర్శించినట్టుగా ఈరోజు నీ బిడలైనటువంటి వారిని అందరినీ మీరు దర్శించి నీ రాకడ కొరకు ప్రభా అనేకులను నీ వైపుకు త్రిప్పే విధముగా ఉండుటకు తండ్రి నీ కృపను నీ కనికరమును మీరు చూపించండి. అటు పాపపు జీవితాల నుంచి మీరు విడుదలను దయచేసి దేవా, ఆత్మతో సత్యముతో నిన్ను ఆరాధించగల కృపను ధన్యతను ప్రభ మీరే అందరికీ అనుగ్రహిస్తారని నమ్ముతూ విశ్వసిస్తూ యేసుక్రీస్తు ఉన్నతమైనటువంటి నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్రైజ్ లార్డ్ అందరికీ.